షార్ట్కట్లో చెప్పండి మీరు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు మేడిశెట్టి ఇశ్రాయేల్. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక జిల్లా కన్వీనర్గా నేను పనిచేస్తా ఉన్నాను. ముందుగా ఒక చిన్న నినాదం ఇస్తున్నాను. అరాచక శక్తుల నుండి, భూ కబ్జాదారుల నుండి రామచంద్రపురం నియోజకవర్గాన్ని, అరాచక శక్తుల నుండి, భూ కబ్జాదారుల నుండి రామచంద్రపురం నియోజకవర్గాన్ని, అరాచక శక్తుల నుండి, భూ కబ్జాదారుల నుండి రామచంద్రపురాన్ని
కాపాడాలి, కాపాడాలి.
సార్, రామచంద్రపురం మండలం తాళ్లపాలెం గ్రామ సర్పంచ్ అయినటువంటి కట్టా గోవింద్ గారి యొక్క ఫ్యామిలీ విషయం మీద కొంతకాలంగా వివాదం నడుస్తుంది. అది సివిల్ డిస్ప్యూట్. ఆ డిస్ప్యూట్ నడుస్తుండగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్లు వాళ్ళు వాళ్ళు గత కొంతకాలంగా ఆ వివాదం నడుస్తున్న సందర్భంలో ఆ యొక్క భూ వివాదంలోనికి దొంగల బ్యాచ్ ఎంటర్ అయ్యి ఈ రోజున ఆ కుటుంబాన్ని ఇచ్చన్నం చేయడమే కాకుండా ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ప్రశాంతంగా లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ చాలా చాలా గొప్పగా పనిచేస్తుంది. మరి ఈ దొంగల బ్యాచ్ ఎంటర్ అయిన తర్వాత నియోజకవర్గంలో పూర్తిగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి సీఏ గారు దొంగల బ్యాచ్కి పూర్తిగా మద్దతు పలుకుతూ ఏకపక్షంగా సివిల్ మ్యాటర్ అని కూడా చూడకుండా వన్ సైడ్గా ఈ దొంగల బ్యాచ్కి సపోర్ట్ చేస్తున్నారు. పోలీస్ అనగా దొంగలని, అరాచక శక్తులను, భూ కబ్జాదారులను, ఇంకా ఈ విధమైనటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చేస్తున్నటువంటి అల్లరి మొక్కలను కట్టడి చేయవలసినటువంటి రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ కడియాల అశోక్ కుమార్ అనేటువంటి ఆయన పూర్తిగా దొంగల బ్యాచ్కి సపోర్ట్ చేస్తూ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అనేకమైనటువంటి తప్పుడు కేసులు పెట్టి ఈ ప్రశాంతమైనటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. ఈ మీడియా మిత్రుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ పండుల అశోక్ కుమార్ గారు ఎటువంటి వ్యక్తి అనేది మొన్న పేపర్లో, టీవీలో కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ కేసులకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. అమలారా, మీరు ఆ రోజు పొలంలో ఉన్నారో లేదో నాకు తెలీదు. నేను మీకు ఏమైనా తెలుసా? నేను ఆయన పొలంలోకి వచ్చానా? వచ్చానా? నేను పొలానికి నాకు ఏ విధమైన సంబంధం లేదు. ఆ కేసుకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. నేను అసలు ఇంటర్ఫియర్ అవ్వలేదు. కానీ అన్యాయంగా ఈ దొంగల బ్యాచ్ మాట విని సదరు సీఏ నా మీద అన్యాయంగా కేసు బనాయించాడు. ఆ కేసు విషయంలో మేము హైకోర్టులో కూడా కేసు పిటిషన్ వేస్తున్నాం. దీన్ని ఎక్కడితో వరకు నేను మీడియా మిత్రుల ద్వారా ఉన్నతాధికారులకి తెలియజేస్తున్నాను. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఐజీ గారికి, డీజీపీ గారికి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సదరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి కడియాల అశోక్ కుమార్ గారిని సస్పెండ్ చేసి బాధిత కుటుంబాలకి నాకు కూడా న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.